నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ శాసన సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు నర్సీపట్నంలోని తన నివాసంలో కుటుంబ సభ్యులతో కలిసి దీపావళి వేడుకను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు రాష్ట్ర ప్రజలందరికీ, అన్ని రాజకీయ పార్టీల నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వక దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ దీపాల పండుగ ప్రతి కుటుంబంలో వెలుగులు నింపాలని, అందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నాను. ప్రతి ఒక్కరిపై భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని పేర్కొన్నారు. రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం ప్రజలు, అన్ని పార్టీల రాజకీయ నాయకులు సహకరించాలని ఈ సందర్భంగా స్పీకర్ పిలుపునిచ్చారు. అందరి సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించడానికి అవసరమైన శక్తిని, యుక్తిని ప్రసాదించాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు.
రేయ్, ఎవరు తెలుసా రే? రేయ్, ఎవరు తెలుసా? ఎన్టీ రామారావు. ఎవరు? మా బాస్. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ వెలుగులన్నీ కూడా మీ కుటుంబంలో ఉండాలని, ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండాలని, మీ కుటుంబ సభ్యులందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, అలాగే మీ అందరి సహకారంతో, ప్రజలందరూ సహకారంతో, అన్ని పార్టీ రాజకీయ నాయకుల సహకారంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం మన అందరికీ శక్తిని, యుక్తిని ఇవ్వాలని చెప్పి భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. Thank you అండి. Thank you very much.